This is D L N Sastry. సత్యమేవ జయతే అన్న సిద్ధాంతం కింద భారతదేశ న్యాయ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ప్రాథమిక సూత్రము, ప్రాథమిక విధి ఏమంటే, వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేటువంటి ఒక విశిష్టమైన సిద్ధాంతం కింద నడుస్తూ ఉంది. కాలక్రమంలో జరిగే పరిణామాల ప్రకారంగా న్యాయ వ్యవస్థలో కూడా ఒక విశిష్టమైనటువంటి, అతి విచిత్రమైనటువంటి పోకడలు, ఒక సిద్ధాంతాలు నడుస్తూ వచ్చాయి. ఇప్పుడు ముఖ్యంగా చెప్తున్నది ఏమంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ తర్లాడ రాజశేఖరరావు గారు ఇచ్చిన తీర్పు గురించి విమర్శించడం లేదు, వారి గురించి ప్రస్తావించడం లేదు. ఈ సందర్భంగా చెప్తున్నది ఏమంటే, ఒకే రాష్ట్రంలో ఒక ప్రభుత్వ శాఖ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా అనుమతులు పొంది, అది ప్రభుత్వ పాఠశాల కానీ, ప్రభుత్వ కాలేజీ కానీ, ప్రైవేటు పాఠశాల కానీ, ప్రైవేట్ కాలేజీ కానీ నిబంధనల ప్రకారంగానే నడుచుకోవాలని చెప్పి స్పష్టంగా చట్టంలో ఉంది. మరి ప్రభుత్వ కాలేజీలలో ప్రభుత్వం అంటే ఇంటర్మీడియట్ బోర్డు ఏర్పాటు చేసిన సిలబస్ను చెప్తా ఉన్నారు. ఆ సిలబస్ ప్రభుత్వం అనుమతి పొందుతుంది, ఒక కమిటీ ఉంటుంది, కమిటీ ఆమోదం పొంది దా ఆ సారీ ఆ ప్రోగ్రామును, ఆ సిలబస్ను అమలు పరిచేందుకు తీసుకొని వస్తారు. సో ప్రభుత్వ కాలేజీలలో చెప్తున్న సిలబస్ ప్రైవేట్ కాలేజీలలో కూడా చెప్పాలి, ప్రభుత్వ అనుమతుల ప్రకారమే నడుచుకోవాలని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. మరి ఈ ప్రైవేటు కాలేజీలు వాళ్ళ సొంత సిలబస్ తయారు చేసుకొని ఆ సిలబస్ పుస్తకాలకు పిల్లలకు అమ్ముతూ ఆ సిలబస్ను పిల్లలకు పాఠాలుగా చెప్తున్నారు. ఆ సిలబస్ అనుకూలంగానే ఈ ఎంసెట్, నీట్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాయి. మరి వ్యవస్థలో ఏమి జరుగుతుంది? ప్రభుత్వాలకు చెప్పినా ప్రభుత్వాలు స్పందించడం లేదు. చీఫ్ సెక్రటరీ గారికి చెప్తే చీఫ్ సెక్రటరీ గారు స్పందించడం లేదు. Principal secretary of higher education, principal secretary of lower education కూడా చెప్తే ఏ విధమైన మార్పు లేదు. ఇంటర్మీడియట్ బోర్డుకు చెప్పినా స్పందన లేదు, కమిషనర్కు చెప్పినా స్పందన లేదు, సెక్రటరీ చెప్పినా సంబంధం లేదు, ఆర్ఐఓ రీజనల్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్కి చెప్పినా కూడా స్పందించడం లేదు. ఈ స్పందించడం లేదు అనేదానికంటే కాలేజీ యాజమాన్యము వీళ్ళని ఒక అధికారుల కింద చూడడం లేదు. ఏమి చేయగలుగుతారు, ఏమవుతుందన్న సిద్ధాంతం నడుపుకుంటూ వస్తున్నారు. మరి ఈ క్రమంలో అన్ని ఆధారాలు తీసుకొచ్చి మీ బెంచిలో, అంటే మీ గౌరవ న్యాయ వ్యవస్థ ముందర పెట్టినప్పుడు కనీసం పరిశీలించకుండా కేవలం రెండు రోజులలోనే తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? What is the necessity? ఒక కేసు ఏమో తప్పుడు కేసు పెట్టారో, ఇది తప్పుడు కేసు అని చెప్పి చెప్తే ఎప్పుడో మూడు నెలలకు నాలుగు ఏండ్లకు జడ్జిమెంట్ ఇచ్చుకుంటూ వచ్చి ఈ కేసులో రెండు రోజులకు తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? సో ఇప్పుడు ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు చెప్తున్నది ఏమంటే, సత్యమేవ జయతే అన్న సిద్ధాంతం కొనసాగాలి, ఆ సిద్ధాంతానికి గౌరవించాలి. ఎన్ని తీర్పులు ఇచ్చినా మీరు ఏమి రాసినా వాస్తవము యథార్థం అనేది సమాజంలో బ్రతికే ఉంది, ఇంకా చచ్చిపోలేదు అది. సో మీ తీర్పు తప్పు, మీరు ఇస్తున్న నిర్ణయాలు తప్పు, మీ అభిప్రాయాలు తప్పు అని చెప్పి నిరూపించాల్సిన బాధ్యత ఒక పౌరుడిగా నాకుంది. చట్ట ప్రకారంగా వచ్చాను, మీరు నిర్లక్ష్యం వహించారు. సమాజంలోకి రండి అంటున్నా, మీరు సమాజంలోకి రండి. ఈరోజు ఈ విద్యా సంస్థలు వారి సొంత సిలబస్ ఏ అధికారంతో, ఏ హక్కుతో, ఏ చట్ట ప్రకారంగా విద్యార్థులకు బోధిస్తున్నారు? మేము అడిగాము, గవర్నమెంట్ రాసాము, స్పందన లేదు. చీఫ్ సెక్రటరీ, సో ఎవరైతే బాధ్యతగా ఉండాలో, ఎవరైతే బాధ్యతగా ప్రవర్తించాలో, ఎవరైతే పర్యవేక్షించి మానిటరింగ్ చేయాలో వాళ్ళు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. ఒక సామాన్యుడు అనేవాడు ప్రశ్నించే వరకు ప్రశ్నించడం, మీ దగ్గరికి వచ్చాను, మీరు కూడా నిర్లక్ష్యం చేశారు కాబట్టి మీరు కూడా సమాజంలో భాగస్వామ్యం ఉంది, సామాజిక స్పృహ ఉండాలి, సమాజ బాధ్యత ఉండాలి. కేవలం న్యాయమూర్తులు అన్నమంత మాత్రాన మీరు విశిష్టమైన వ్యక్తులే, న్యాయ వ్యవస్థ విశిష్టమైన న్యాయ వ్యవస్థ, is no doubt. కానీ చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. ఐపీసీ ఫోర్టీన్ నైన్టీన్ ట్వంటీ వన్లో ప్రభుత్వ సేవకులు ప్రజా సేవకులు అని ఖచ్చితంగా ఉంది. బిఎన్ఎస్ టూ ఆఫ్ ట్వంటీ ఎయిట్లో ప్రజా సేవకులను చాలా స్పష్టంగా ఉంది. మీరు ఈరోజు గుళ్ళకు పోయి ఉచిత దర్శనాలు చేసుకొని ఏ విధంగా అయితే మీరు వస్తున్నారో, ఏ హక్కు అయితే ఉందో అదే హక్కుతో పాఠశాలలను పరిశీలించాల్సిన బాధ్యత మీకుంది, హాస్పిటల్స్ను కూడా పరిశీలించాల్సిన బాధ్యత మీకుంది. ఒక సామాన్యమైన పౌరుడు అడుగుతున్నాను, ఈరోజు విద్యా సంస్థలు ఏ హక్కుతో వాళ్ళ సొంత సిలబస్ను పిల్లలకు బోధిస్తున్నారో ఈ విషయం తెలిసి ప్రభుత్వాలు ఎందుకు మౌనంగా ఉన్నాయి? విద్యాశాఖ విద్యాశాఖ అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? చీఫ్ సెక్రటరీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు? సో వాస్తవానికి బహిర్గతం కావాలి. దయచేసి మీరు రండి, బహిరంగ సమాజంలోకి రండి, ఒక కాలేజీకి వెళ్ళండి, ఏ సిలబస్ ఉంది, మీ లైబ్రరీ ఉందా, ల్యాబొరేటరీ ఉందా, పీఈటీ ఉన్నాడా, ప్లే గ్రౌండ్స్ ఉన్నాయా, ఏ టైంకి పిల్లలు కాలేజీకి అటెండ్ అవుతున్నారు, ప్రేయర్ నడుస్తుందా లేదా, ఏ కాలేజ్ ఏ టైంకి ఇంటికి వెళ్తున్నారు, హాస్టల్కి వెళ్తున్నారు, సండే రోజు వీళ్ళు ఫ్రీగా ఉన్నారా, సండే రోజు క్లాస్కి అటెండ్ అవుతున్నారా అనేది బహిరంగంగా మీరు విచారించిన బాధ్యత మీకుంది. రెండు వేల పద్నాలుగు పదహైదులో సమ్మర్ క్లాసులు నడుపుతున్నారని చెప్పి నేను కంప్లైంట్ చేసి బహిరంగంగా మాట్లాడి కలెక్టర్ను, ఇంటర్మీడియట్ బోర్డు అందరినీ మీరు రండి అని చెప్పి చెప్తే, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కర్నూలు కలెక్టరేట్లో second year first year results declare చేసి ఫస్ట్ ఇయర్లో పర్సంటేజ్ తక్కువ వచ్చింది కాబట్టి స్పెషల్ క్లాసెస్ సమ్మర్ క్లాసులు నడపండి అని చెప్పి మంత్రి గారు వచ్చి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
అది ఒక్క సంవత్సరం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ప్రతి సంవత్సరం ఎందుకు సమ్మర్ క్లాసులు నడపడం లేదు? అధికారికంగా క్లాసులు ఎందుకు నడపడం లేదు? సో ఈ గందరగోళాలన్నీ బయటికి రావాలంటే న్యాయమూర్తులు మీకు బాధ్యత ఉంది, సామాజిక స్పృహ ఉండాలి, సమాజ బాధ్యత ఉండాలి. దయచేసి బహిరంగంగా బయటికి రండి. నేను వస్తాను, కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాకు రండి. నేను ఏ కాలేజీకి రండి ఆ కాలేజీకి వస్తాను, మీరు ఆ కాలేజీకి రండి, ఆ కాలేజీలో పరిశీలించండి. మీకు కంప్లైంట్ కావాలి కదా, అడగండి. ఈ బహిరంగంగా సోషల్ మీడియా ద్వారా అడుగుతున్నాను, కంప్లైంట్ అడగండి, కంప్లైంట్ పంపుతాను, రండి విచారిద్దాము, తప్పు ఉందా లేదో చూడండి. సత్యమేవ జయతే అన్న సిద్ధాంతం మీరు చెప్తున్నారు. ఏసీ రూమ్లలో కూర్చొని మీరు చెప్పిందే చట్టము, మీరు మాట్లాడిందే వేదము, మీరు రాసిందే శాసనం అన్న సిద్ధాంతానికి మీరు వచ్చినప్పుడు మీరు చేస్తున్నది తప్పు, మీ తీర్పులు తప్పు. మీరు తీర్పు ఇచ్చినంత మాత్రం అది యథార్థం కాదు. కేవలం మీరు కూర్చొని మీకు తోచింది రాసినారు. కానీ వాస్తవానికి రండి, తప్పు జరుగుతుంది, మీ తీర్పు తప్పుడు తీర్పు, మీరు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి బహిరంగంగా నిరూపిస్తాను. మోస్ట్ welcome, రండి. ఒక సామాన్యమైన పౌరుడిని మీ వాకిలి దాటి మీ న్యాయమూర్తి ముందర నిలుడుకొని మాట్లాడుతున్నాను, రండి, బహిరంగంగా రండి. నైతిక బాధ్యతలు మీకు ఉన్నాయి, స్పష్టంగా చెప్తున్నాను, మీకు నైతిక బాధ్యత ఉంది. మీరు కూడా సమాజంలో పౌరులు, సమాజంలో భాగస్వాములు కాబట్టి మీకు బాధ్యత ఉంది. విద్యా దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేట్ కాలేజీలో సిలబస్ ఎందుకు చెప్తున్నారు? ప్రభుత్వ కాలేజీలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిలబస్ని ఎందుకు చెప్తున్నారు? ప్రైవేట్ కాలేజీ వాడు ఏ హక్కుతో తన సొంత సిలబస్ పిల్లలకు విద్యాబోధన చేస్తున్నాడు అనేది పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. దయచేసి పరిశీలించండి. So this is Incredible India, D L N Sastry. నమస్తే.